ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకోలేని నిరుపేదలందరికీ CMRF చెక్కులు ఎంతో సహాయంగా ఉంటుందని MLA Payal Shankar అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నలభై ఐదు మందికి CMRF ద్వారా చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం వైద్య విద్య ఉచితంగా అందివ్వాలని డిమాండ్ చేశారు.
ఆపదలో ఉన్నటువంటి పేదవాళ్లకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆసుపత్రిలో చికిత్స చేసుకున్న తర్వాత కొంత వాళ్ళకు ఆర్థికంగా ఊరటనివ్వాలా, సాయం చేయాలన్నటువంటి ఆలోచనతోని ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో దాదాపు ఒక నలభై ఐదు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ యొక్క కార్యక్రమం. పేదవాళ్ళు ఆసుపత్రి అవసరం వచ్చినప్పుడు ఒక విపరీతమైనటువంటి భయానక వాతావరణంలో మనిషి ప్రయాణం ఉంటుంది. ఆ యొక్క బీమారు అనేది ఏ మనిషికి కూడా చెప్పి రాదు. ఆసుపత్రికి వెళ్ళి ఐదు వేలు పదివేలు దగ్గరున్న వీటితోని చికిత్స ట్రీట్మెంట్ చేయించుకుందామని పోతే ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత మొదలుగా యాభై వేలతోనే పూర్తి అవుతుందని చెప్పేటటువంటి దవాఖానా డాక్టర్లు తీరా పేషెంట్ అడ్మిట్ అయిన తర్వాత లక్షల లక్షల రూపాయలు కడితే కానీ పెద్ద పెద్ద దవాఖానాలలో ట్రీట్మెంట్ దొరికేటటువంటి పరిస్థితి లేదు. నేను అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి చెప్పిన, పేదవాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులలో లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు వైద్యం చేయించుకోవాలంటే ఇబ్బంది ఉన్నది. వైద్యమైన విద్య అయినా ప్రభుత్వం నుంచే ఉచితంగా అందాలా, ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆరోగ్యశ్రీలో ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలకు చేసినామని చెప్తున్నాం, కానీ ఎక్కడ కూడా పేదలకు సరి అయినటువంటి వైద్యం అందుతలేదు. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని వెళ్తే కూడా కార్పొరేట్ ఆసుపత్రులు దగ్గరికి దరిదాపులకు రాణిస్తలేవు. ఆ యొక్క పేదలను ఆదుకోవాలంటే వైద్యానికి అయ్యేటటువంటి ఖర్చు పూర్తిగా ప్రభుత్వమే భరించాలా, ప్రభుత్వ ఆసుపత్రులైనా ప్రైవేట్ అయినా అని చెప్పిన ప్రభుత్వం గొప్పగా చెప్పే ప్రయత్నం చేసింది. ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని చెప్పింది, కానీ ఏ ఆసుపత్రి కూడా పది లక్షల వైద్యం ఉచితంగా చేసేటటువంటి పరిస్థితి లేదు. ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు ప్రజల బాధ అంతా ఇంత ఉన్నది. వాళ్ళు పడేటటువంటి బాధ, ఇంట్లో పైసలేం జమ ఉండయి, మెడలో ఉన్నటువంటి పుస్తల తాళ్ళు కూడా తాకట్టు పెట్టి ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పులు దొరకక ఒక పక్క ఆసుపత్రి లక్షల రూపాయలు కడితే కానీ మీ మంచికి ట్రీట్మెంట్ చేయలేము, ఏమైంది కడతానన్న పైసలు మీరు ఇంకా కడతలేరు అని చెప్పి ఆ నరకం ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ రోగంతో వెళ్ళినటువంటి పేషెంట్లకు ఆసుపత్రులలో నరకం చూపించేటటువంటి పరిస్థితి ఉన్నది.